హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు ఇవన్నీ ప్యూర్ బెనారసీ ఖడీ జార్జెట్స్ అండి, బట్ డ్యామేజ్ శారీస్ అండి ఇవి వచ్చేసి మీకు, ఓకేనా? సో డ్యామేజ్ ప్రోడక్ట్లో మనకి ప్యూర్ బెనారస్ ఖడీ జార్జెట్స్ అయితే వస్తున్నాయి కలెక్షన్. చిన్న చిన్న మిస్టేక్స్ ఏనండి దీనిలో వచ్చేసి. ఫర్ ఎగ్జాంపుల్, సో ఇదండి డ్యామేజ్ వచ్చేసి ఇక్కడైతే వస్తుంది. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇదండి. ఇది ఓవరాల్గా పళ్ళు, బ్లౌజ్ కూడా వస్తుంది, బట్ డ్యామేజ్ శారీస్ అండి. సో కావాలి అనుకుంటేనే తీసుకోండి, నో రిటర్న్ నో ఎక్స్చేంజెస్. ఇందులో వచ్చేసి మీకు ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అండ్ శారీస్ అయితే చాలా రీజనబుల్కి వస్తాయి డ్యామేజ్ ప్రొడక్ట్ కాబట్టి మీకు. ఇవే శారీస్ ఫ్రెష్లో కావాలనుకుంటే 3500 4000 పెట్టాల్సిందేనండి, తప్పదు. సో ఇవి డ్యామేజ్ ప్రొడక్ట్ కాబట్టి మీకు చాలా రీజనబుల్కి అయితే వస్తున్నాయి. ఓకే అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా పేమెంట్స్ వేసి కన్ఫర్మ్ చేసేసుకోండి. జస్ట్ ఓన్లీ 1699 అండి.
షాట్ అయినా క్లియర్గా లేదు.
అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. ఇది కూడా ఇప్పుడు నేను చూపించే ఎపిసోడ్లో అన్నీ కూడా ఖడీ Georgette శారీసే. సో ఇది కూడా మనకి మెంతి ఎల్లోలో సూపర్ ఉంది. మెంతి ఎల్లో కూడా కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంది కలర్ అనేది.
ఆహా, లేవండి, అయిపోయినాయి.
ప్యూర్ జార్జెట్స్ అండి కలెక్షన్ వచ్చేసి, మల్టీ మీనా వస్తుంది. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అండ్ దీనిలో వచ్చేసి మీకు బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ అండి, హ్యాండ్కి బోర్డరు. డ్యామేజ్ అయితే ఉంటాయండి కంపల్సరీ. ఇదిగోండి దీనిలో ఫర్ ఎగ్జాంపుల్ ఇది డ్యామేజ్ వచ్చేసి, ఓకేనా? ఇన్ కేస్ నేను చూపించలేదంటే ఇవి డ్యామేజ్ ప్రొడక్ట్ అనే క్లియర్గా చెప్తున్నా. సో డ్యామేజ్ వచ్చినా రాకపోయినా పర్వాలేదు అంటేనే తీసుకోండి. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే లేదండి. 1699 each one sari. Next one అండి, మరొకటి పింక్ అండి, డార్క్ బేబీ పింక్ వస్తుంది. ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ ఇందులో. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా వస్తుంది చూడండి, ఎంత బాగా ఇచ్చాడో మొత్తం కూడా. శారీ ఓవరాల్ డిజైన్ వచ్చేసి ఈ విధమైన డిజైన్ అయితే వస్తుంది. సో ఇలా ఉంటుందండి శారీ. కలర్ కూడా బేబీ పింక్ వస్తుంది. జస్ట్ ఓన్లీ 1699 ఈ శారీ కాస్ట్ కూడా మీకు, ఓకేనా? 1699 అండి డ్యామేజ్ శారీస్. అండ్ నెక్స్ట్ అండి, సో పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, లైట్ గ్రీన్ అయితే వస్తుంది. దీనిలో కూడా మనకి డ్యామేజ్ అయితే ఇదిగోండి ఇక్కడ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ కనిపించిన వాటికి చూపిస్తున్నా అండి, మీరు అందులో చూపించలేదు కదా అందుకే తీసుకున్నామనే క్వశ్చన్ అయితే చేయొద్దు. ఇవి వచ్చేసి డ్యామేజ్ శారీస్ అని క్లియర్గా చెప్తున్నాను, ఓకేనా? మళ్ళీ తీసుకున్నాక మీరు వీడియోలో చూపించలేదు మేడం అందుకే తీసుకున్నామంటే రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండదండి. ఇవి డ్యామేజ్ ప్రొడక్ట్ అని పర్టికులర్గా చెప్పే ఇస్తున్నాం ఏదైనా, ఓకేనా? ఇది ఒక కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. సో వచ్చినా కానీ మీకు చిన్న చిన్నవే కానీ పెద్దవి అయితే ఏమి ఉండవు. ఎందుకంటే పర్టికులర్గా ఫర్ ఎగ్జాంపుల్ కూడా ఎంతవరకు వస్తున్నాయి, ఎంత ఎంత సైజులో వస్తున్నాయి కూడా చూపించాను. ఇదిగోండి ఇలా వస్తాయి. 1699 each one sari. And next అండి మరొక కలర్ అండి.
ఏ మూడు?
ఇది కూడా చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. చాలా చాలా హైలైట్ ఉంది శారీ అయితే.
అయిపోద్దా?
ఇలాగ వస్తుంది పళ్ళు కాన్సెప్ట్ ఇదండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, హ్యాండ్కి అయితే బోర్డర్ వస్తుంది.
12:50, 12:50.
రిమైనింగ్ శారీ అంతా ఇదండి. ఈ కాన్సెప్ట్లో మనకి శారీ అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి, ఓకేనా? సో ఈ శారీ కాస్ట్ కూడా జస్ట్ ఓన్లీ 1699లో అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీస్.
నెక్స్ట్ వన్ అండి, మరొకటి పికాక్ బ్లూ అండి. డార్క్ పికాక్ బ్లూ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది మనకి. ఓకే, సో క్వాలిటీ అయితే మాత్రం నెంబర్ 1 ఉంటుందండి. చాలా మంచి క్వాలిటీస్ అయితే వస్తున్నాయి. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. హ్యాండ్కి అయితే బార్డర్ అయితే వస్తుంది. ఈ విధంగా అయితే ఉంటుంది శారీ అంతా కూడా. ఓకేనా? సో డ్యామేజ్ అయితే వస్తాయండి, డెఫినెట్గా డ్యామేజ్ అయితే ఉంటుంది. నేను చూపించలేదని మీరు అనుకోవద్దు. ఇదిగోండి, ఫర్ ఎగ్జాంపుల్ దీనిలో కూడా డ్యామేజ్ అయితే ఇదిగోండి. ఓకే, 1699 అండి శారీ కాస్ట్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి మంచి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. పచ్చి మామిడికాయ కలర్ వస్తుంది, బాటిల్ గ్రీన్ అంటారు. సో ఆ కలర్ కాంబినేషన్ డార్క్ కలర్ అండి. అండ్ ఇది పళ్ళు అయితే వస్తుందండి. దీనిలో వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, హ్యాండ్కి అయితే మనకి ఈ విధంగా బోర్డర్ అయితే వస్తుంది. ఇదండి ఓవరాల్గా శారీ వచ్చేసి 1699 అండి శారీ.
ఎవరు కాశీ?
అండ్ నెక్స్ట్ వన్ అండి, లైట్ పిస్తా గ్రీన్ అయితే వస్తుంది కలరు.
అవునండి.
అండ్ విత్ మనకి ఇలాగా పైతానీ బార్డర్ స్టైల్లో అయితే డిజైన్ అయితే వస్తుంది.
దుర్గా ప్రసాద్ కావాలమంటారా, లేదంటే ఎస్ఐ శాస్త్రి వస్తారా?
పళ్ళు కూడా హెవీగా వచ్చిందండి. సో విత్ లెహెంగాస్కైనా మనకి ఇవి చాలా బాగుంటుంది.
900 980 అండి, క్షమించండి, 980.
ఈ శారీ అయితే సూపర్ ఉంటుంది. ఇదేమో బ్లౌజ్ కాన్సెప్ట్, హ్యాండ్కి వచ్చేసి బార్డర్ వస్తుంది.
9 కొట్టు చిన్నది 9 కొట్టండి.
ఇదిగోండి రిమైనింగ్ శారీ అంతా డిజైన్ అండ్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. ఓకేనా? శారీ అయితే సూపర్ ఉంది, బట్ డ్యామేజ్ అయితే వస్తాయి, డెఫినెట్గా వస్తాయండి డ్యామేజ్.
హలో, అవునండి.
ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, సరేనా? సో డ్యామేజ్ ఎక్కడొచ్చింది మేడం ఇవన్నీ నన్ను అడగొద్దండి. డ్యామేజ్ ప్రోడక్ట్ ఇదిగోండి ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. ఓకేనా? సో దీనిలో వచ్చేసి డ్యామేజీ, సో ఎక్కువే ఉండొచ్చు తక్కువే ఉండొచ్చు, చెప్పలేము. డ్యామేజ్ ప్రోడక్ట్ డ్యామేజ్ ప్రోడక్టేనండి.
ముందుగా సీతాలు రత్నాలు అని అంటే రెండవది మూడవది ఉంది.
ఓకేనా? 1699 అండి ఈ శారీ కూడా. కావాలనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మరొక శారీ అండి, ఇంకొకటి కూడా టిష్యూలో Georgette అయితే వస్తుంది. టిష్యూ Georgette అండి, ఇలా ఉంటుంది మనకి. ఓకే, సూపర్ ఉంది sari. All over concept brick red లాగా హనీ కలర్ లాగా వచ్చింది అనమాట. కలరు రెడ్ కూడా మిక్సింగ్ అయితే ఉంది దీనిలో వచ్చేసి. చూడండి కలర్ అయితే షేడ్ వస్తుంది. ఇదేమో బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ 1699లో అవైలబుల్గా ఉంది ఈ శారీ.